Hello YT family, welcome back to my channel Kousalya Tammisetty. So first time నేనైతే ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే చేశాను. అసలు చూడటానికి చాలా కలర్ఫుల్గా, చాలా టేస్ట్ అంటే చాలా బాగుంది. సో ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది. సో వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. సో మాకు ఎవ్రీ సాటర్డే శనివారం పూట మేము ఉండే ఏరియాలో అయితే మార్కెట్ పెడతారు. సో ఇప్పుడైతే కాలీఫ్లవర్ సీజన్ కాబట్టి చాలా తక్కువ రేట్కి దొరుకుతుంది. ఒక ఫ్లవర్ వచ్చేసి ఓన్లీ 30 are 40 rupees అయితే తీసుకున్నారు. ఇంకా నేనైతే రెండు తీసుకున్నాను. ఒకటి ఇట్లా పచ్చడి చేద్దామని చెప్పి, ఒకటైతే కర్రీకి అనమాట. సో వీటిని మంచిగా వాష్ చేసుకొని వాటర్ అయితే బాయిల్ చేసుకొని అందులో సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసి ఆ గోబీ, ఆ కాలీఫ్లవర్ ముక్కలు అయితే అందులో వేసుకొని కొంతసేపు ఒక 5 to 6 minutes అట్లా బాయిల్ చేసుకోవాలి. పచ్చళ్ళు అనంగా మెయిన్ కావాల్సింది ఆవపిండి అండ్ మెంతిపిండి అనమాట. సో దానికోసం నేను 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ అయితే మెంతులు అయితే తీసుకున్నాను. ఒక పెద్ద గోబీకి అయితే ఇవైతే సరిపోయిద్ది. ఇది కూడా మొత్తమే వేయనవసరం లేదు, జస్ట్ 2 స్పూన్స్, అది హాఫ్ స్పూన్ అయి మెంతులు అయితే వేసుకుంటే సరిపోయిద్ది. సో ఈ కాలీఫ్లవర్ని ఒక పొడి క్లాత్ మీద వేసుకొని కొంచెం కూడా వాటర్ లేకుండా డ్రై చేసుకోవాలన్నమాట, పొడి పొడి లాగేలాగా. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం అండ్ ఉప్పు ఈ రెండు యాడ్ చేసుకోవాలి. కొలత ప్రకారం వేయాల, నేను కాయకి సరిపడా మనకి తెలిసిద్ది అట్లా అయితే వేసుకున్నా. పసుపు కూడా యాడ్ చేసుకున్నా. ఇప్పుడు మెంతులు అలాగే ఆవాల పొడి ఈ రెండు మిక్స్ చేసాం కదా, ఇదైతే నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను ఒక స్పూన్తో. పచ్చళ్ళు అనగానే మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆవాలు అండ్ మెంతుల పొడి అనమాట. సో అవి మంచిగా రోస్ట్ చేసి ఫ్రై చేసి మిక్సీ పడితేనే అసలు స్మెల్ ఎంత బాగుందో, చాలా బాగుంది. సో ఇంకా అవన్నీ వేసేసి కిందకి పైకి తిప్పుకోవాలి. నేను ఏదో స్పూన్తో అట్లా తిప్పాను కానీ బట్ అవ్వలేదు. నెక్స్ట్ తర్వాత అయితే నేను చేత్తో అయితే కలిపేసుకున్నాను. ప్రాసెస్ కూడా చాలా తక్కువ టైమే పట్టింది. నేను ఒక పెద్ద కాయకి లెమన్స్ అయితే చిన్నవి ఒక 3 ఇవైతే తీసుకున్నాను అనమాట. లెమన్ జ్యూస్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు యాడ్ చేసుకొని మంచిగా చేత్తో అయితే కలిపేసుకోవాలి. సో ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు అంటే ఏం లేదు, జస్ట్ ఆయిల్, అలాగే దంచిన వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకున్నాను నేను, కొంచెం యాడ్ చేశాను. ఇవన్నీ ఆయిల్ అయితే వేపుకొని ఆయిల్ కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. చల్లారిన తర్వాతే ఇందులో అయితే వేసుకోవాలి మనం. దంచిన వెల్లుల్లి కూడా మన కాలీఫ్లవర్ ముక్కలు ఇందులో కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
సో ఫస్ట్ టైం అయితే ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే ట్రై చేస్తున్నాను. చూడాలి సక్సెస్ అయిద్దో లేదో, బాగుంటుందో లేదంటే దెబ్బలో పారవేయాల్సి వచ్చిద్దో. సో ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. బాగోపోయినా తింటాంలేండి, ఎందుకంటే పచ్చడి కదా, సో అందుకని.
సో ఇంకా మంచిగా చేత్తో అయితే కలిపేసుకున్నా. ఎంత గింటతో కలిపినా అవన్నీ పట్టట్లేదు దీనికి. సో అందుకని ఇంకా చేత్తో అయితే కలిపాను. పోపు అయితే పెట్టేసుకున్నాను. అది చల్లారిన తర్వాత ఇందులో వేయాలి. చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. ఏదన్నా ఒక 3-4 టైమ్స్ పాడైతేనే ఏదన్నా మనం నేర్చుకోగలం. రాదని చెప్పి కూర్చుంటే అది ఎప్పటికీ రాదని నా ఉద్దేశం. ట్రై చేయాలా, ట్రై చేస్తూ ఉంటేనే ఏదన్నా వస్తుంది. సో చూస్తూ ఉన్నారు కదా, చూసేవాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. పోపు అయితే పెట్టాను, ఆయిల్ అయితే సరిపోదు, మళ్ళీ యాడ్ అయితే చేస్తానన్నమాట. కంప్లీట్గా చల్లగా అయిపోవాలని చెప్పారు. నేను ఇది యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. చూడాలి. ఇట్లా వెల్లుల్లిపాయ ఇట్లా తింటే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే పోసుకోవాలి. ఫైనల్గా cauliflower pachadi అయితే చేసేసాను. అసలు ఎంత స్మెల్ కానీ చూస్తేనే చాలా కలర్ఫుల్గా ఉంది. చూడాలి రేపైతే టేస్ట్ చేసి. సో ఫైనల్గా మీరు కూడా చూసేయండి ఒకసారి. సో యమ్మీ యమ్మీ cauliflower pachadi అయితే రెడీ అయిపోయింది. రేపైతే టేస్ట్ చేయాలి ఎట్లా ఉంది ఏంటనేది. చూస్తేనే నోరు ఊరిపోతుంది నాకైతే. ఇదైతే టేస్ట్ చేస్తాను, చాలా బాగుంది. రేపు చూడాలి, రేపు ఇంకా మగ్గిద్ది కదా, సో టేస్ట్ ఇవన్నీ మంచిగా పడతాయి అన్నమాట. ఆయిల్ కావాల్సి వస్తే పోసుకోవచ్చు, లేదంటే లేదు.
అయితే లాస్ట్లో ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలి. అదేంటంటే ఎంతో ఇష్టంగా ఫస్ట్ టైం ట్రై చేసిన పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చింది. బట్ దీన్ని తినకుండానే పడేయాల్సి వచ్చింది. రీజన్ ఏంటంటే, సో నేను బయటకు వెళ్ళినప్పుడైతే మా మంజు అంటే మేము పెంచుకునే డాగ్ అనమాట, దాన్ని కట్టేసే వెళ్తాము. బట్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే దాన్ని అయితే ఉప్పు తీసేశారనమాట. అలాగే వాడిని కట్టేయకుండా బయటికి వెళ్ళామంటే ఇల్లంతా గందరగోళం చేస్తాడు. మేము వచ్చేసరికి ఇదిగో ఈ ఛార్జింగ్ వైర్ అయితే కొరికేశాడనమాట. ఇది పోతే పోని మళ్ళీ కొత్తది అయితే కొనుక్కోవచ్చు. బట్ ఎంతో ఇష్టంగా చేసుకునే ఈ పచ్చడి అయితే మా మంజు మూలను పడేయాల్సి వచ్చింది. రీజన్ ఏంటంటే డైనింగ్ టేబుల్ మీద ఎడ్జ్లో ఒక మూల మీద అయితే మూత లేకుండా అయితే ఈ పచ్చడి అయితే ఉండిందనమాట. అయితే డైనింగ్ టేబుల్ అయితే వాడు ఎక్కగలడు, కాళ్ళు అట్లా పెట్టి కూడా చూడగలడు. బట్ వాడు తింటాడని కాదు, తినడు. బట్ అట్లా ఎక్కి చూసినప్పుడు ఏమన్నా వాడి నోట్లోంచి చొల్లు ఏమన్నా అందులో పడి ఉంటుందేమో చెప్పేసి ఆ డౌట్తో అయితే ఇంకా పచ్చడి పడేయాల్సి వచ్చింది. అసలు ఎంత బాగుందో చూస్తాకే చాలా కలర్ఫుల్గా యమ్మీగా అయితే ఉంది. టేస్ట్ కూడా నేను ఆల్రెడీ కొంచెం చూసి నెక్స్ట్ డే ముద్దపప్పు అయితే చేశాను అనమాట. అందులో ఆల్రెడీ కొంచెం తినేసాను కాబట్టి సరిపోయింది, లేదంటే అది కష్టంగా దాన్ని పడేయాల్సి వచ్చేది. ఈయన అన్నాడు పడి ఉండదు ఏం కాదు అని, తెలుస్తా తెలుస్తా తినలేం కదా. సో అట్లయితే పచ్చడి చేసుకొని కూడా పడేయాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం అయితే ఇంకొక గోబీతో మళ్ళీ పచ్చడి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు దాకా వీడియో అయితే చూసారు కదా, నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching. Bye bye, take care.